కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
రెండు లక్షల యాభై వేల రెండు లక్షల యాభై వేలు అండి. ఎంత చక్కటి ఎవరినా కట్టే కొంటానా మొత్తం? నువ్వు అడ్రస్ చెప్పు. ఓ రెండు లక్షల యాభై వేలు అండి. ఒకటి లక్ష ఇరవై ఐదు వేలు అంటున్నాడు. లక్ష ఇరవై ఐదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. లక్ష ఇరవై ఐదు వేలకు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడండి. ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లా చలో సామ్నే చలో. ఈ చక్కటి అవకాశాన్ని కదిరి యువకులు చాలా మంది కొనడానికి సిద్ధంగా ఉన్నారండి. కొన నహిలే ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. కితాబ ఎంత చెప్పినాడా? తాహలే బోలో జీ బోలో జీ జీ బాత్ కరో. ఎంతయా? ఉండు ఉండు. తొంభై ఐదు వేలా? అరవై ఐదు వేలు అడిగినారు మీరు. ఆయన ఏం చెప్తున్నాడు? ఎంత? తొంభై వేలు అంటున్నాడా? తొంభై వేలు. అచ్చా అచ్చా అచ్చా. నికాల్తా. నికాలు నికాలు నికాల్తా నికాల్తా. నాకు అంతే అంతే అంతేలే అంతే. చూడండి, మంచి ఫోటోలు కుర్బానీకి బక్రీద్ పండగ గాను ప్రత్యేకంగా కొనడానికి తెచ్చాడు. రెండు లక్షల యాభై వేలు, ఒకటి లక్ష ఇరవై ఐదు వేలు. Full size. మీరెంతతో అడిగినారా? కాదనా నువ్వు మీరెంతతో అడిగినారా?
ఆ? ఎనభై ఐదుకా? ఏం బేరం కుదిరిందా? కుదరలే. ఆహా. లో నీ ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్పు.
డెబ్బై ఏడు double seven eight zero one five five eight two seven.
ఆ, సరే సరే. ఆ?
कितना का Eliyas
దో దో లాఖ పచాస్ హజార్ కదా. ఆ, దో ఓకే. ఇది అమ్మడానికి సిద్ధంగా ఉన్నాయండి. ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి చూడండి. ప్రత్యేకంగా ర- బక్రీద్ పండగ గాను బక్రీద్ పండగ గాను ప్రత్యేకంగా వ్యాపారం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. బాగా చక్కటి పొట్టేలు పెద్ద పెద్దవే పెద్ద పెద్దవి వచ్చాయి ఇక్కడ. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. కదిరి పట్టణంలో ఉన్న వాళ్ళంతా ఈ మార్కెట్ రావండి. కదిరి లోకల్ మార్కెట్ లోకల్ వాళ్ళే వచ్చి కొనండి. కొనుగోలు చేసి వెళితే బాగుంటుంది. చాలా తక్కువ ధరలతోనే అమ్మడానికి రైతులు తెచ్చారు. బక్రీద్ పంటకు ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాలకు వెళ్ళి కొనాల్సిన అంత అవసరం లేదండి. ఇక్కడ స్థానికంగానే మీకు అందుబాటులో ఉన్న మార్కెట్ ఉంది. ఈ మార్కెట్లోనే తక్కువ ధరలతో అమ్మడానికి రైతులు, గొర్రెల మేకల రైతులు వచ్చారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి.